Telugu ఇండస్ట్రీలో విలక్షణ నటుడు, కలెక్షన్ కింగ్గా పేరు తెచ్చుకున్న మంచు మోహన్ బాబు ఇంట్లో చోరీ జరిగింది. ఈ విషయంపై ఆయన మేనేజర్ నేడు పోలీసులను ఆశ్రయించారు. సుమారు లక్ష రూపాయలు మరియు నగలు చోరీకి గురైనట్లు ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే తమ ఇంట్లో పనిచేసే మనుషులపై అనుమానాలు ఉన్నాయని బంజారాహిల్స్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కాగా ఈ కేసు విషయంలో దర్యాప్తు ప్రారంభించామని పోలీస్ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. అయితే ఆ దొంగ చిరంజీవి ఇంట్లో చాలా కాలంగా నమ్మకంగా పనిచేయడం వల్ల ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కాగా మోహన్ బాబు ఇంట్లో చోరీ చేసిన వ్యక్తులను త్వరలోనే పట్టుకుంటామని, నగదు, ఆభరణాలను రికవరీ చేస్తామని పోలీసులు తెలిపారు. ఆ దొంగ త్వరగా దొరకాలని, కఠిన శిక్ష పడాలని మీరు భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.